హాయ్ అందరికీ. సండే డ్యూటీ అయితే కంప్లీట్ చేసుకుని మా పెద్దన్నయ్య ఫ్యామిలీ రూమ్ షిఫ్ట్ అవుతున్నారని నేను నా ఫ్రెండ్ రెడ్డి ఇద్దరం కలిసి మా అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం. అందరికీ ముఖ్య గమనిక, ఎప్పుడైనా కానీ ఎక్కడైనా కానీ ఎంత దూరమైనా కానీ ఎవరి బైక్ అయినా కానీ తీసుకుని డ్రైవ్ చేసేటప్పుడు బండి కండిషన్ బట్టి డ్రైవింగ్ అనేది చేయండి. అలానే పెట్రోల్ అనేది చెక్ చేసుకోవటం అస్సలు మర్చిపోకండి. మేము ఇంటికి వచ్చేలోపే సామాన్లు మొత్తం సర్దేసి పెట్టేశారు. సామాన్లు మొత్తం సర్దింది మా అన్న వదిన అయితే, అలిసిపోయింది మాత్రం మా చిన్నోడు అన్విక్ అనమాట. ఇంకా మేమైతే లేట్ చేయకుండా వెహికల్ రాగానే రప్ప రప్పమని టాటా ఏసీలో సామాన్లు మొత్తం లోడింగ్ చేసి వేరే కాలనీకి వలసపోతున్నాం అనమాట. ఎరా పులి, ఇంకా బయలుదేరదామా?
రైట్ రైట్ పోనీ పోనీ.
కొత్త ఇంటికి అయితే వచ్చేసాం. బిల్డింగ్ యొక్క ఎలివేషన్ చూడటానికి చాలా బాగుంది. ఇంకా లోపలికి వెళ్ళి చూసేద్దాం. ఇది ఇంటి బయట ఓపెన్ ప్లేస్, ఇది హాల్, ఇది కిచెన్, ఇది బెడ్రూమ్ వన్ అనమాట. ఇంట్లో చిన్న చిన్న రిపేర్ వర్క్స్ అయితే ఉన్నాయని చెప్పేసి చేపిస్తున్నారనమాట. ఇది వచ్చేసరికి బెడ్రూమ్ టూ. ఇల్లు అయితే చూడటానికి బాగానే ఉందన్నమాట. ఇల్లు ఎలాగున్నప్పటికీ రెంట్లు అయితే వాసిపోతాయి. ఇంకా లేట్ చేయకుండా ఆటోలో ఉన్న సామాన్ తీసేసి ఇంట్లో పెట్టేసరికి సాయంత్రం అయిపోయింది. ఆకలి దంచేస్తుందని బయటికి వెళ్ళి ఫుడ్ తెచ్చుకుని ప్రశాంతంగా తినేసి ఇంకా రూమ్ కి అయితే బయలుదేరిపోయాం. ఐదు నిమిషాలు వర్షం పడగానే రోడ్డు మొత్తం గందరగోళం అయిపోయింది. రోడ్డు మీద బైకులు కార్లు కాదు, రోడ్డు మీద పడవలేసుకుని వెళ్లేలా తయారైపోయింది. ఈ aminpur road వచ్చేసరికి మరీ దారుణంగా ఉందన్నమాట. ఈ రోడ్డుని ఎప్పుడు బాగు చేస్తారో ఏమో. రోడ్డు మీద ఉన్న గుంతలకి ఈ నీళ్ళకి డ్రైవింగ్ చేసే వాళ్ళు చాలా ఇబ్బంది పడిపోతున్నారనమాట. ఒక సైడ్ నుంచి రోడ్ వర్క్ అయితే స్టార్ట్ చేశారు, అది ఎప్పుడు కంప్లీట్ చేస్తారో ఏమో. మెయిన్ రోడ్ ఎక్కి డ్రైవింగ్ చేస్తుంటే చాలా ప్రశాంతంగా ఉందన్నమాట. నైట్ టైం డ్రైవింగ్ చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. హెడ్ లైట్ లేకుండా బండిని నడపకండి. అలానే వెహికల్ క్రాస్ చేసేటప్పుడు, రోడ్డు దాటేటప్పుడు సిగ్నల్ లైట్స్ వాడటం అసలు మర్చిపోకండి. అలానే లిమిట్ స్పీడ్లో డ్రైవ్ చేసి జాగ్రత్తగా ఇంటికి వెళ్ళండి. Thanks for watching video. అందరికీ గుడ్ నైట్.